ముట్టుకోవడానికి వీల్లేక గడ్డాలు పెంచుకుని పిచ్చివాడ్లా పార్టీ వెంట నువ్వు తిరుగుతుంటే.
శభాష్, నా చిటికిన వేలంత లేదు నీ చిన్న మెదడు, ఎన్ని ఆలోచనలు చేశావే.
ఏ, నన్ను ఏమి అంటావా?
పెళ్ళానివి కదే. ఆ, నువ్వన్నట్టుగా ద్విపాత్రాభినయం కాదు, తల్లిని సంతోషపెట్టే కొడుగ్గా, కార్మికుల కష్టాలు కన్నీళ్లు తుడిచే యూనియన్ లీడర్గా, అహంకారపు పెళ్ళానికి అర్ధాంగి అర్థం తెలిసొచ్చేలా చేసే ఘరానా మొగుడిగా త్రిపాత్రాభినయం చేస్తా.
ఏ, ఇదేంటి ఇక్కడ ఉన్నావు ఈ టైంలో ఒంటరిగా?
ఊరికే.
ఊరికే రమ్మనవులే గాని ఏంటో చెప్పు. ఇదేంటి?
ఇందులో 2 లక్షలు ఉన్నాయి. మీ అమ్మ హాస్పిటల్ ఖర్చులు ఉంచుకో.
ఏ, ఇంత డబ్బెలా?
కారు అమ్మేశాను.
కారు ఎందుకలా చేసావు?
నువ్వు పొలం అమ్మాలన్నావుగా, అవసరం లేదు. పొలం అమ్మితే చాలా బాధగా ఉంటుంది. ఎన్నో ఏళ్లగా చూసుకుంటూ ఉండుంటారు. పొలం తరతరాలుగా వస్తున్న ఆస్తి. కార్ ఇది కాకపోతే ఇంకొకటి.
కష్టపడి కొన్నావుగా.
పర్వాలేదు. మీ అమ్మగారితో నా గురించి చెప్పు. ఆ పాన్స్ యాడ్లో నన్ను చూపించు, అందులో నేను బాగుంటాను. త్వరగా వచ్చే.
సోమరాజ్ కళ్ళలో బాధ కనిపించింది కానీ నా కళ్ళలో ప్రేమ కనిపించలేదా? నువ్వంటే నాకిట్టం, నిన్నే పెళ్లి చేసుకుంటాను, మా బాబుకు చెప్తాను సంబంధాలు చూడతాను.
ఏటే మెల్లగా మాడుతున్నావు? ఇప్పుడే తెలిసిపోయింది కదా నాకు సరిగా వినపడదని. నాకు దీన్ని మేనేజ్ చేయలేక చచ్చిపోయాను. ఏ గట్టిగా మాట్లాడే.
ప్రేమంటే ఇంతే మరి, ఇలాగే చెప్తారు. నీకు వినపడదని ఓ అరిసి చెప్పరు.
ఏటే పెద్ద లెపలెపలు అరేంజ్ చేస్తున్నావు? మెల్లగా చెప్పు.
అప్పుడు ఏ మేకప్ లేకపోయినా చాలా ముద్దొచ్చేదాన్ని. ఇప్పుడు ఇంత మేకప్ వేసుకున్నా కూడా పిచ్చోన్లా ప్రేమించాకదే. ఎంత ప్రేమిస్తే అంత అనుమానిస్తావు.
పులులు వంట చేయవు తెలుసా, తింటాయి అంతే.
ఇప్పుడంటే మీ నాన్నగారు చేస్తున్నారు, రేపు పెళ్ళయ్యాక ఎవరు చేస్తారు?
చేసుకున్నోడు చేస్తాడు.
కళ్ళేమంత పెద్దవి కావు, ముక్కు కూడా ఎవరో కొట్టినట్టు కొంచెం లోపలికుంటుంది. పెద్ద కలర్ కూడా కాదు కదా, ఇంకెందుకు భయపడటం?
అంటే నేను అందంగా లేనా?
మీ కళ్ళు చాలా బాగున్నాయి. అంటే ఆ చూపులు తగిలితే ఎంత తూపులైనా పడిపోవాల్సింది తెలుసా?
I love you Ram. ఈ మాట నీకు ఎదురుపడి చెప్పాలంటే నాకు సిగ్గు బిడియం. ఒకవేళ చెప్పిన తర్వాత నువ్వు I don't love you అని చెప్తావేమోనని.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా, తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలుసన్న గర్వం ఉంటుంది. అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది. మొత్తానికి మార్కులు కొట్టేశావు.
నువ్వు మాత్రం తక్కువ. నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు. అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్.
హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
జయన్నయ్య ఎక్కడా? ఇక్కడ మగోళ్లే ఆడోళ్ళని కొడతారు అనుకున్నాను, ఆడోళ్ళు కూడా మగోళ్ళని కొడతారా?
కొట్టడం ఏంటి, చంపేయాలి. జయన్నయ్య ఏంటి అన్నయ్య నీకు చెప్పానా?
అంటే అన్నయ్య ఫ్రెండ్ అన్నయ్య కదమ్మా
అని రాజ్యాంగంలో రాసి.
ఓయ్, ఈసారి ఏ టైంలో గుర్తొచ్చినా కాల్ చేసే, అర్థమైందా?
సరే.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఓన్లీ కదా అని 5 నిమిషాలు మోస్తే మా చేత 9 నెలలు మోయిస్తారు.
సిగ్గులేదే నీకు?
నీకుందంటే డొక్కలో గుద్దుతా.
హలో, ఎక్కడుంటాను?
ఎక్కడున్నావు?
కాలేజ్లో. నువ్వు ఎక్కడున్నావు?
మీ కాలేజ్ బయటే.
ఇక్కడ నీకేంటి పని?
చెప్పుకో చూద్దాం.
ఏ చెప్పు.
నీకోసమే వచ్చాను.
అవునా?
ఆ చెప్పేది నాతో చెప్పొచ్చుగా.
సిగ్గేసింది.
ఏంటి
సిగ్గేసింది?
హలో,
ఓయ్ సెల్ఫీ.
ఎవరు?
నువ్వు ఇవాళ పింక్ శారీలో పిచ్చి అందంగా ఉన్నావు.
నువ్వా? వెంటపడి నువ్వు విసిలేను అన్నావు, కాల్ చేస్తున్నావు?
ఏం లేదు, నా గుండెల్లో బాణం గుచ్చుకున్నట్టు ఒక ఫీలింగ్. నువ్వేమన్నా తలుచుకున్నావేమో అని కాల్ చేశా.
ఏంటి, నాకేమైనా పని లేదనుకున్నావా?
అయితే నన్ను తలుచుకోవాలా?
లేదే.
Okay bye.
ఒక నిమిషం. Good night.
Meet అవుదామా రేపు కాఫీ షాప్లో? ఒక్క 5 నిమిషాలు, కాఫీ చల్లారే వరకు.
నేనెందుకు నేను మీట్ అవ్వాలి? నీకు తెలుసు కదా నాకు ఎంగేజ్మెంట్ అయింది.
నన్ను పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకు అనుకో. కాఫీ తాగాక నచ్చలేదని చెప్పే, నాకోకే. నీకోకేనా?
కాదు.
హాయ్ అండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
నా పిల్లగాంతో ఏదో సెల్ఫీ దిగినావంట కదా?
ఒక్క సెల్ఫీ తీసుకుంటే పెండ్లి చేసుకోవాలనా? ఇదేం లొల్లే. సంపేవే సంపే మెంటల్.
కనీసం ఫేస్ కూడా చూపించవు. వావ్, ఇంత బాగున్నావంటే. ఇలా ఉన్నావని తెలిస్తే నేనే చేసుకునేవాడిని కదా. పెళ్ళైతే మళ్ళీ ఛాన్స్ దొరకదు. ఇప్పుడే చేసేనా?
nenu lalithanu kadu.
Why
ఏంటి? నేను లలిత ఫ్రెండ్ని.
మరి ఇప్పుడు దాకా కౌగులించుకుని మాట్లాడుతుంటే చెప్పరే?
ఆ పట్టీలు.
It's all right. ఈ వయసులో తప్పులు చేయటం సహజం. మీరు నాకు సారీ చెప్పక్కర్లేదు. I understand, really I understand.
పేరుల్లో నాకు నచ్చని ఒకే ఒక్క పేరు సంతోష్ అన్న తోడు. నేనే, అది నేనే, లలి పెళ్ళికొచ్చిన పిల్ల సిరి నేనే. ఆ చీర ఉతికింది నేనే, ఈ జాకెట్ ఉతికింది నేనే, సిరి నేనే. ఇదేంటి తోకలేని లండన్ కోతి వచ్చింది? లల్లి, నీ పని చెప్తా. నన్నే ఏడిపిస్తావా గడ్డిలా జుట్టేసుకుని? మా బ్రాహ్మిన్సేనా?
జాపనీస్.
జాపనీస్ ఏంటండి? జాపనీస్ లాగా?
కన్వర్టర్ బ్రాహ్మిన్స్ ని జాపనీస్ అంటారు.
బ్రాహ్మిన్స్ లో కూడా కన్వర్షన్స్ ఉన్నాయా అండి?
ఏ అన్నిట్లో కన్వర్ట్ అవుతున్నారు, ఇందులో కన్వర్ట్ అవ్వకూడదా?
ఓయ్ పిచ్చోడా, ఎందుకు అంత బాధపడుతున్నావు? బాధ్యత తీసుకునేవాళ్ళు ఓ రెండు మాటలు అనొచ్చు, తప్పేం లేదు.
నోర్ముయ్. ఏంట కూస్తున్నావు? నన్ను చంపేస్తావా? నీకైతే నీ బాబు నీ అన్నో రావాలేమో, నాకక్కర్లేదు. ఇదిగో ఈ చెయ్యి చూసావా? చెయ్యి సైకిల్ సైకిల్ తొక్కించెయ్యే. ఒక్క దెబ్బేశానంటే గిర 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 తిరిగి గిద్దెడు మిరియాలు కక్కుతావు. జాగ్రత్త, నాతో పెట్టుకోకు. ఓయ్, దీంతో పాటు మిమ్మల్ని కూడా కలిపి తడి తడి చేసి పొడి పొడి చేసి పిండి ముద్దగా చేసి పిడకలు చేసి గోడ కొట్టేగలను. జాగ్రత్త. మంచిగా ఉంటే మంచిగా ఉంటా, లేకపోతే చించేస్తా.
అని నాకు అనాలనుందండి, కానీ నాది ఏ ఊరు కాదుగా, నాకు ఇక్కడ ఏ పవరు లేదు, అందుకే ఏమీ అనకూడదుగా. నేనేమి అన్నండి.
నేను డే అండ్ నైట్ నిన్ను ఫాలో అవడం నీకు తెలీదా? కీర్తి కీర్తి అంటూ కళ్ళు అప్పగించి చూసిన సంగతి నీకు తెలీదా? ఒక్క సెకండ్ చాలే, మగాడు కిలోమీటర్ దూరం నుంచి చూసినా మీరు పసికెట్టేస్తారు. అన్నీ తెలుసు కూడా ఎందుకే వేషం?
5 నిమిషాలు కూడా ఖాళీ లేనంతగా ఏం పని చేస్తుంటావు?
పొద్దున్నే 9ంటికి కాలేజీకి వెళ్ళాలి, 1ంటికి క్యాంటీన్కి వెళ్ళాలి, 3ంటికి కంప్యూటర్ క్లాస్కి వెళ్ళాలి, 5ంటికి దీనింటికి వెళ్ళాలి, చీకటి పడకముందే మా ఇంటికి వెళ్ళాలి. ఓకేనా? ఇంకేమైనా చెప్పాలా?
అమ్మాయి, నువ్వు ఇలా చేస్తే ఇంకే సంబంధాలు రావు.
అది చెప్పడానికి నువ్వెవడ్రా?
నీ మీద ఇంట్రెస్ట్ లేదంటే వెళ్ళిపోవటమేనా?
Not interested అంటే not interested. ఇంకెంత క్లారిటీ కావాలి?
అరే పక్కన మీ బాబున్నాడే, ఏం చెప్పమంటావు?
మంచిది, నువ్వు అట్లే చూస్తా కూసో.
నువ్వంటే నాకు ప్రాణమే సుబ్బు.
నాకేం అవసరం లే.
ఇంకోసారి ఆ మాట చెప్తా.
నాకేం అవసరం లే.
ఏమండి?
ఏమిటో చెప్పండి.
నేను ఎదురుగా వస్తున్నా చూడకుండా, కాఫీ కప్పు కింద పడ్డా పట్టించుకోకుండా ఏదో కొంపలంటుకుపోయినట్టు పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ అన్నయ్య గారు కండువా ఇచ్చొచ్చారే. అసలు ఇంక మీరు తమ్ముడా లేకపోతే పాలేరా?
రెండూను. ఏ
రెండూనా? చదువులేని పల్లెటూరు పిల్ల కూడా తన భర్త కలెక్టర్ లాగా తలెత్తుకు తిరగాలని కోరుకుంటుంది. అలాంటిది పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతుర్ని, పైగా చదువుకున్న దాన్ని, నా భర్త గురించి నేనెంత ఊహించుకుంటాను?
చాలా ఊహించుకుని ఉంటావు. దానికి ఏమైంది ఇప్పుడు?
ఏమైందా? మీ అన్నగారి ముందు మీరు చేతులు కట్టుకుని అలా తలంచుకుని నిలబడుతుంటే చూడ్డానికి నాకెంత ఇబ్బందిగా ఉంటుందో ఆలోచించండి.
చూడు భారతి, మా అన్నయ్య ఈ ఊరికి దేవుడైతే నాకు రాముడు. రాముడు ముందు లక్ష్మణుడు చేతులు కట్టుకుని నిలబడాలి, లేకపోతే రామాయణానికి అర్థం లేదు.
సపోజ్ నువ్వు నిజంగానే ఇష్టపడితే కొన్ని విషయాల్లో వదిలేయాలి. ఆ సీతమ్మ వారు కూడా రాముని కొన్ని విషయాలు క్షమించేలా. ఇక ఆ విషయం వదిలేసి వెళ్ళి హ్యాపీగా పడుకోవే.
హలో, తనను అనుమానించాడు కాబట్టే క్షమించింది. అదే రాముడు వేరే అమ్మాయి గురించి ఆలోచించుండుంటే నిప్పుల్లో తోసేది.
I love you Ram. ఈ మాట నీకు ఎదురుపడి చెప్పాలంటే నాకు సిగ్గో బిడియం. ఒకవేళ చెప్పిన తర్వాత నువ్వు I don't love you అని చెప్తావేమోనని.